జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం నిబంధనలకు లోబడి వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన కార్యక్రమం అమలుపై అధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకానికి పంపిణీ చేసే బియ్యం సరఫరాపై దృష్టి పెట్టాలని తెలిపారు. నాణ్యత కల బియ్యం పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇచ్చిన మెను మన జిల్లాలో ఉన్న పిల్లలకి సరిపోయినట్టు ఉన్నాయా? ఒకవేళ మన ఇచ్చిన మెను మన వాళ్ళు కొద్దిగా ఇష్టం లేదంటే, ఇష్టం లేదు అంటే, ఒకవేళ అతను తీసుకోవడానికి సిద్ధంగా లేదు అంటే ఏ విధంగా మనం ఆ మెనూని కొద్దిగా ఇంప్రూవ్ చేయగలుగుతాం? అంటే దీనిలో ఒకటేంటంటే మనం ఎక్కువ ఖర్చు అవ్వడానికి, ఇంకా అదనంగా ఖర్చు అవ్వడానికి మనకు ఉండదు. సో మన విత్ ఇన్ మనకు ఒక పిల్ల, ఒక బాబు కానీ పాప కానీ అతనికి ఇచ్చిన ఎంతైతే అవకాశం ఉన్నాయో మన దగ్గర, ఒక మనిషికి ఎంత మనం ఖర్చు పెడతామో దానిలో లోపల ఉండి మన జిల్లాలో అవైలబుల్గా ఉన్న రిసోర్సెస్, అంటే మన జిల్లాలో అనంతపురం చూసినట్లయితే వాళ్ళు అక్కడ రాగి బాగా తింటారు. సో ఒకవేళ అనంతపురం అయితే అక్కడ రాగి ఉన్నా కాబట్టి లోకల్గా ఉన్న రాగి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉంది, ఇంట్లో కూడా ఇదే తినేవాడిని కాబట్టి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఒక డిస్కషన్ అయ్యి మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న తర్వాత మెను కొద్దిగా మార్చుకుంటాము. అంటే దీనిలో ఒక రెండు మూడు పరిస్థితిలో మన రైస్ ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సినది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫార్టిఫైడ్ రైస్ ఇస్తున్నాము. రైస్లో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఓన్లీ బాయిల్డ్ రైస్ మాత్రమే ఇస్తామా, లేదంటే ఒకవేళ మనకు అక్కడ లోకల్గా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇచ్చిన ఒక రోజు టేక్ దమ్. సో దానికి ఏం చేయగలుగుతాం మన విత్ ఇన్ బడ్జెట్. అదే మనం చూడాల్సిన అంటే రైస్ టచ్ చేయడానికి వీల్లేదు, రాగి, చిక్కి, ఎగ్ ఈ నాలుగు టచ్ చేయడానికి వీల్లేదు. కానీ ఇది ఏ విధంగా చేయాలనేది మనం డిసిషన్. కానీ ఈ డిస్కషన్ మీరు కొద్దిగా చేసుకొని ఒక ఫైనల్ చేసుకొని మనం జిల్లా స్థాయిలో ఈ ఏరియాలో ఇది ఉన్నా కాబట్టి మనం ఈ ఒక ఐటమ్ యాడ్ చేసేస్తే బాగుంటుంది, దీనిలో ఒక ఐటమ్ తగ్గించండి. మీరు కర్రీ చేసినట్లయితే ఒకవేళ ప్రతిరోజు దాల్ చేస్తున్నారంటే దానికి బదులు ఇంకొకటి ఏదైనా లోకల్గా ఉన్న అవైలబుల్ ఈ ఐటమ్ ఉన్నా కాబట్టి ఆ ఐటమ్ యాడ్ చేసేసుకొని మనం కర్రీ చేయగలుగుతాము. సో ఈ యొక్క మైండ్తో మీరు ఈ డిస్కషన్ ఒకసారి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఇండివిజువల్గా వచ్చి మాట్లాడినా నేను సరిగా ఫీడ్బ్యాక్ ఇవ్వలేకపోతున్నాను. మనకి 80 మంది ఉన్నారు, ఒక 10-10 మంది ఉన్న 8 గ్రూపులు చేయండి.
పడేయకుండా మంచిగా.
ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైం పెట్టారు మీరు?
ఇప్పుడు ఇంకా.